హలో అండి, అందరికీ నమస్తే. అండర్ బడంగ్పేట్ మున్సిపాలిటీ పరిధిలోని అల్మాస్గూడలో బడంగ్పేట్ న్యూ మున్సిపల్ ఆఫీస్ నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో మనకి 180 గజాల ఇండిపెండెంట్ హౌస్ అనేది సేల్కి రావడం జరిగింది. సో ఇంటికి సంబంధించి పూర్తి విషయాలు నేను డీటెయిల్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే మీ ఇంటిని కానీ మీ ప్లాట్ని కానీ మా ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయాలనుకుంటే కింద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. చాలా అంటే చాలా తక్కువ ధరలో మేము ప్రమోషన్ చేస్తాము. సో ఒకసారి ఇంటి లోపల చూద్దాము. ఈ ప్రాపర్టీ వచ్చేసరికి 180 గజాలు, డైమెన్షన్ వచ్చేసరికి 27 60. సో మనకి ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. మనకి ఈస్ట్ ఫేసింగ్లో మనకి 27 ఫీట్లు, పొడవు వచ్చేసరికి 60 ఫీట్లు ఉంటుంది. టోటల్గా 180 గజాలు అనమాట. సో లొకేషన్ పరంగా చూసుకున్నట్టయితే ఈ ప్రాపర్టీ వచ్చేసరికి అండర్ బడంగ్పేట్ మున్సిపాలిటీ పరిధిలోని అల్మాస్గూడలో వస్తుంది. అల్మాస్గూడలోని రాజీవ్ గృహకల్ప బస్ స్టాప్కి జస్ట్ ఇక్కడ బ్యాక్ సైడ్లో మాత్రమే వస్తుందన్నమాట ఇది. అలాగే బడంగ్పేట్ న్యూ మున్సిపల్ ఆఫీస్ నుంచి మనకి వాకబుల్ డిస్టెన్స్లో వస్తుంది. సో ఇంటి ముందున్న రోడ్ వచ్చేసరికి 30 ఫీట్ల రోడ్డు. చుట్టుపక్కల అయితే చాలా హౌసెస్ ఉన్నాయి. మంచి డీసెంట్ కాలనీలో అయితే ఈ హౌస్ ఉందని చెప్పొచ్చు అనమాట. చుట్టుపక్కల నైబర్స్ అయితే చాలా మంది ఉంటారు. ఈ హౌస్కి డ్రైనేజ్ కనెక్షన్ ఉంది, వాటర్ కనెక్షన్ ఉంది. వాటర్ విషయంలో అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు. స్ట్రీట్ లైట్స్ కానీ ఎలక్ట్రిసిటీ కానీ అన్నీ ఉన్నాయన్నమాట. 24/7 బోర్ వాటర్ అనేది అవైలబుల్ ఉంటుంది. సో దీని మీద, సో ఈ ప్రాపర్టీ మీద 80% బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంటుంది. సో LRS full paid, G+1 పర్మిషన్తో ఈ ఇంటిని కన్స్ట్రక్షన్ అనేది చేయడం జరిగిందనమాట. సో ఇక్కడ చూసుకోవచ్చు మనము, ర్యాంప్ అనేది రోడ్ నుంచి చాలా ఎత్తులో ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది పార్కింగ్. పార్కింగ్లో మనకి ఫ్లోరింగ్ వచ్చేసరికి రెడ్డిష్ కలర్ గ్రానైట్తో అండ్ వైట్ కలర్ పట్టితోటి విశాలంగా ఇవ్వడం జరిగిందనమాట. అండ్ పైన చూసుకున్నట్టయితే మనకి ఫాల్ సీలింగ్ కూడా ఇచ్చారనమాట. అండ్ ఇక్కడ బోర్ పాయింట్ చూసుకోవచ్చు. బోరు కూడా మనకి 700 ఫీట్ల వరకు బోర్ అనేది ఉంటుందన్నమాట. వాటర్ విషయంలో ఎలాంటి ప్రాబ్లం లేదు. 24/7 బోర్ వాటర్ అనేది అవైలబుల్ ఉంటుంది. సో ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది వాటర్ సంప్ అన్నమాట. వాటర్ సంప్ వచ్చేసరికి 3000 లీటర్ల కెపాసిటీ గల వాటర్ సంప్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. చాలా విశాలంగా ఇవ్వడం జరిగింది. ఒక పెద్ద కారు, ఇన్నోవా కార్ లాంటి కారు అండ్ ఒక 3-4 బైక్స్ పార్క్ చేసుకునేటట్టు ఈ పార్కింగ్ అనేది ఇచ్చారనమాట. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది నార్త్ సైడ్ సెట్ బ్యాక్ ఇచ్చారు. ఈ సెట్ బ్యాక్ కూడా మనకి 2.5 ఫీట్ల సెట్ బ్యాక్ అనేది ఇవ్వడం జరిగిందనమాట. అలాగే అక్కడ చూసుకున్నట్టయితే పైకి వెళ్ళడానికి స్టెప్స్ ఇచ్చారు. అండ్ స్టెప్స్ కింద ఒక వాష్ ఏరియా అనేది ఇచ్చారనమాట. వాషింగ్ మిషన్ కోసం వాషింగ్ మిషన్ పెట్టుకునేటట్టు ఒక ప్రొవిజన్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఇక లోపలికి వెళ్ళి చూద్దాము. సింహద్వారం వచ్చేసరికి ఇండియన్ టేక్ వుడ్ తోటి తయారు చేయడం జరిగింది. ఇక్కడ హార్డ్వేర్ చూసుకున్నట్టయితే హార్డ్వేర్ కూడా మంచి క్వాలిటీ క్వాలిటీగా యూజ్ చేయడం జరిగిందనమాట. అండ్ అలాగే లోపల చూసుకున్నట్టయితే ఇది 3 BHK house అనమాట. 3 బెడ్రూమ్లు, హాలు, కిచెన్ అనేది వస్తుంది దీంట్లో. ఇది వచ్చేసరికి హాల్ అనమాట. హాల్ వచ్చేసరికి చాలా విశాలంగా పెద్దగా ఇచ్చిర్రు. వైట్ కలర్ మార్బుల్ తోటి మనకి ఫ్లోరింగ్ అనేది ఇవ్వడం జరిగింది. పైన ఫాల్ సీలింగ్ చూసుకోవచ్చు. అలాగే ఇక్కడ మనకి టీవీ యూనిట్ వస్తుందన్నమాట. నాకు రైట్ సైడ్లో ఇక్కడ చూసుకున్నట్టయితే మాస్టర్ బెడ్రూమ్, ఇది ఇంకో బెడ్రూమ్ వస్తుంది. రెండింటి మధ్యలో ఇక్కడ కామన్ బాత్రూమ్ అనేది ఇచ్చారనమాట. అండ్ అక్కడ చూసుకున్నట్టయితే అది కిచెన్. ఒకసారి మనము కిచెన్లో వెళ్ళి చూద్దాము. కిచెన్ అనేది కూడా స్పేసియస్గా ఇచ్చారన్నమాట. కిచెన్ ప్లాట్ఫామ్ వచ్చేసరికి ఎల్ షేప్లో ఉంటుంది. అండ్ ఇక్కడ ప్లాట్ఫామ్ అనేది బ్లాక్ కలర్ గ్రానైట్ తోటి ఫినిషింగ్ ఇవ్వడం జరిగింది అనమాట. పూజా రూమ్ కి అండ్ కిచెన్ కి వాస్తు ప్రకారం గ్యాప్ అనేది ఉండాలి కాబట్టి ఇక్కడ గ్యాప్ అనేది మెయింటైన్ చేయడం జరిగింది. పూజా రూమ్ లో మంచి క్వాలిటీ టైల్స్ అనేది యూజ్ చేయడం జరిగింది అనమాట. ఇక్కడ చూసుకున్నట్టయితే ఈజీ ఒక 5-6 మంది వర్క్ చేసుకునేటట్టు కిచెన్ అనేది మనకి ఈజీగా ఇవ్వడం జరిగింది స్పేషియస్ గా. అండ్ ఇక్కడ ఎగ్జాస్ట్ ఫ్యాన్ పర్పస్ అక్కడ ఒక పాయింట్ అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్టయితే ఒక వాష్ బేసిన్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే షెల్ఫ్లు కానీ మంచి విశాలంగా ఇవ్వడం జరిగింది. కిచెన్ లో కూడా మనకి పైన పైన మనకి ఫాల్ సీలింగ్ అనేది డిజైన్ చేయడం జరిగింది అనమాట. ఈ బెడ్రూమ్ వచ్చేసరికి పైన ఫాల్ సీలింగ్, కింద మార్బుల్ తోటి ఫినిషింగ్ చేయడం జరిగింది. చూసుకున్నట్టయితే బీరువా పాయింట్ కానీ షెల్ఫ్లు కానీ డిజైన్ చేయడం జరిగింది అనమాట. పైన ఫాల్ సీలింగ్ కూడా నీట్గా ఇవ్వడం జరిగింది. ఇక మనము మాస్టర్ బెడ్రూమ్కి వెళ్ళినట్లయితే మాస్టర్ బెడ్రూమ్కి పక్కనే మనకి కామన్ వాష్రూమ్ అనేది ఇవ్వడం జరిగింది అనమాట. కామన్ వాష్రూమ్ కూడా మనకి వెస్ట్రన్ స్టైల్లో ఇచ్చారనమాట. పైన చూసుకున్నట్టయితే క్వాలిటీ టైల్స్ తోటి ఇవ్వడం జరిగింది. టైల్స్ కూడా పై వరకు ఇచ్చారు. వెంటిలేషన్ పర్పస్ ఒక విండో అనేది ఇచ్చారనమాట. ఇది చూసుకున్నట్టయితే ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ లో వెంటిలేషన్ పర్పస్ మనకి యూపీవీసీ విండో అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ కూడా ఒక విండో అనేది ఇచ్చారనమాట. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే సెల్ఫ్లు, పైన సజ్జా అనమాట. సో విశాలంగా ఉంది. పైన చూసుకున్నట్టయితే పైన ఫాల్ సీలింగ్ అనేది ఇవ్వడం జరిగింది. మాస్టర్ బెడ్రూమ్ కి అటాచ్ ఒక బాత్రూమ్ అనేది ఇవ్వడం జరిగింది అనమాట. ఇది చూసుకోవచ్చు బాత్రూమ్. ఇక్కడ కూడా మనకి వెస్ట్రన్ స్టైల్లో ఇవ్వడం జరిగింది. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది children's bedroom, ventilation purpose window, పైన ఫాల్ సీలింగ్ అండ్ ఫ్లోరింగ్ వచ్చేసరికి వైట్ కలర్ మార్బుల్ తోటి ఫినిషింగ్ అనేది ఇవ్వడం జరిగింది అనమాట. ఇది నార్త్ సైడ్ వస్తుంది కాబట్టి వాస్తు ప్రకారం అక్కడ ఒక డోర్ అనేది ఇవ్వడం జరిగింది. అండర్ బడంగ్పేట్ మున్సిపాలిటీలోని అల్మాస్గూడలో వస్తుంది. అల్మాస్గూడ మనకి రాజీవ్ గృహకల్పకి జస్ట్ బ్యాక్ సైడ్లో వస్తుంది అనమాట. అలాగే మనకి బడంగ్పేట్ న్యూ మున్సిపల్ ఆఫీస్ నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో వస్తుంది. కేవలం 500 మీటర్ల దూరంలో మాత్రమే వస్తుంది అనమాట ఈ ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీ ఈస్ట్ ఫేస్లో ఉంటుంది. ఇంటి ముందు 30 ఫీట్ల రోడ్ ఉంటుందన్నమాట. అలాగే దీని ప్రైస్ వచ్చేసరికి 1,10,00,000 చెప్తున్నారు. అదే ఫైనల్ రేట్ అయితే ఏం కాదు, సిట్టింగ్లో నెగోషియబుల్ అవుతుంది. సో మీకు ఎవరికైనా ఈ ప్రాపర్టీ ఇంట్రెస్టెడ్ ఉందనుకుంటే పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీని కానీ మీ ప్లాట్ని ఇంటిని కానీ ప్రమోషన్ చేయాలనుకుంటే మా ఛానల్ ద్వారా ప్రమోషన్ చేసుకోవచ్చు. సో దానికి సంబంధించి కింద ఒక నెంబర్ ఇస్తారు చూడండి, ఆ నెంబర్కి మీరు కాల్ చేయండి. Thank you for watching.